హలో ఫ్రెండ్స్, నేను rajiv erram. Allu Arjun escape అవ్వాలనుకుంటున్నాడు. మీ అందరికీ తెలుసు, మొన్న డిసెంబర్ 4వ తారీఖున సంధ్యా థియేటర్ దగ్గర pushpa 2 బెనిఫిట్ షూట్ సందర్భంగా తొక్కిసలాటలో రేవతి అనే ఒక మహిళ చనిపోయారు. ఆమె కొడుకు సాయి తేజ ఇప్పటికీ ఇంకా హాస్పిటల్లోనే ఉన్నాడు, ఆయన ఇంకా కోలుకోలేదు. ఆ కుటుంబం ఇప్పుడు చాలా బాధల్లో ఉంది. ఇలాంటి సందర్భంలో పోలీసులు ఇటు Allu Arjun పైన అలాగే సంధ్యా థియేటర్ యాజమాన్యం పైన కేసు పెట్టారు. ఆ తర్వాత Allu Arjun ఆ కుటుంబానికి 25 లక్షల రూపాయల నష్టపరిహారాన్ని ఇస్తున్నట్లుగా, తర్వాత ఆ కుటుంబానికి సంబంధించినటువంటి ఏదైనా ఇబ్బందులు ఉంటే నేను వాళ్ళకు అండగా ఉంటానని ఒక వీడియో కూడా రిలీజ్ చేశారు. ఇదంతా మనందరికీ తెలిసిన విషయమే. అయితే మరో విషయం ఏంటంటే, Allu Arjun ఇప్పుడు ఈ కేసు నుంచి తప్పించుకునే ప్రయత్నాలు చేస్తున్నారు. ముఖ్యంగా కోర్టుకి ఒక పిటిషన్ కూడా దాఖలు చేశాడు. అది ఏంటంటే, ఏదైతే ఈ కేసు ఉందో, ఆ రేవతి అనే మహిళ మరణానికి కారణమైతే ఉందో ఆ కేసు ఇప్పుడు అల్లు అర్జున్కి చుట్టుకుంది. అయితే Allu Arjun కోర్టును ఆశ్రయించాడు. దయచేసి నన్ను ఈ కేసు నుంచి నన్ను తప్పించండి, నాకు సంబంధం లేకుండా జరిగింది ఇది, దీంట్లో నా ఇన్వాల్వ్మెంట్ లేదు. వాస్తవానికి నేను ఆ రోజున బెనిఫిట్ షోకి వెళ్ళాను సంధ్యా థియేటర్కి, కానీ నేను చాలా సందర్భాల్లో కూడా నా రిలీజ్ సినిమాలకి సంధ్యా థియేటర్కి వెళ్ళి చూడడం నాకు అలవాటు, అందులో భాగంగానే వెళ్ళాను. కానీ ఇది ఒక అనుకోకుండా జరిగిన సంఘటన, దీని నుంచి నన్ను తప్పించండి అని కోర్టును ఆశ్రయించారు. అయితే దీనిపైన రకరకాల వాదనలు వినపడుతున్నాయి. ముఖ్యంగా తన అభిమానులే బన్నీ గారు మీరు చేస్తుంది కరెక్ట్ కాదు అంటున్నారు. ఎందుకంటే ఆ రోజున సంధ్యా థియేటర్కి Allu Arjun ఓపెన్ టాప్ కార్లో కనుక రాకపోయి ఉంటే పబ్లిక్ ఒక్కసారిగా అక్కడికి వచ్చేవాళ్ళు కాదు. ఆ తర్వాత ఈ తొక్కిసలాట జరిగేది కాదు. ఒకవేళ Allu Arjun గారు సినిమా చూడాలి అనుకుంటే సైలెంట్గా వచ్చి సైలెంట్గా సినిమా చూసి వెళ్ళిపోవాల్సింది. కానీ ఆ ప్రేక్షకులను, అంటే అక్కడున్న ఫ్యాన్స్ని ఎగ్జైట్ చేయడం కోసం తాను ఓపెన్ టాప్ కార్లో బయటకు వచ్చి అభివాదాలు చేస్తూ, ఒక రాజకీయ నాయకుడిగా అభివాదాలు చేస్తూ నానా హంగామా చేయడం వల్ల అక్కడ రేవతి అనే మహిళ ఆ తొక్కిసలాటలో చనిపోయింది. ఇలాంటి కేసే మరొకటి కూడా అల్లు అర్జున్కి ఆ మధ్యన చుట్టుకుంది. అదేంటంటే, వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి అభ్యర్థి నంద్యాలలో పోటీ చేస్తున్నందున తన మిత్రుడైన ఆ వ్యక్తి కోసం నంద్యాల వెళ్ళారు. అప్పుడు కూడా చెప్పా పెట్టకుండా ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేకుండా అక్కడికి రావడం వల్ల పోలీసులు ఆయనపై కేసు నమోదు చేశారు. ఇలాంటి సందర్భంలో ఒక సెలబ్రిటీ, ఒక పాపులర్ సినిమా యాక్టర్ అక్కడికి వస్తున్నాడంటే ఖచ్చితంగా జనాలు గుమిగూడతారు, లక్షల సంఖ్యలో జనాలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి దాన్ని కంట్రోల్ చేయడం కోసం పోలీస్ వ్యవస్థ అక్కడ పోలీసులను భారీగా మోహరింపజేస్తుంది. కానీ ఇలా ఇన్ఫర్మేషన్ లేకుండా రావడం వల్ల ఏదైనా ప్రమాదాలు జరిగితే ఎవరు బాధ్యులు అనే ఉద్దేశంతో అందులో ఎలక్షన్ కోడ్ ఉన్న సందర్భంగా ఇలా రావడం వల్ల Allu Arjun పైన ఆ రోజున కేసు పెట్టారు. ఆ తర్వాత Allu Arjun కోర్టును ఆశ్రయించి నన్ను ఈ కేసు నుంచి బయటకు పంపించండి, నాకు తెలియకుండా జరిగిందని ఆయన క్వాష్ పిటిషన్ వేశాడు. అప్పుడు Allu Arjun ని అక్కడి కోర్టు వదిలేశారు, హైకోర్టు వదిలేశారు. ఇప్పుడు అలాంటిదే మళ్ళీ తన ఈ కేసు ఇష్యూలో కూడా తనకు సానుకూలంగా వస్తుందనే ఉద్దేశంతో మళ్ళీ కోర్టును ఆశ్రయించారు. అయితే ఇప్పుడు ఏం జరుగుతుంది, Allu Arjun కి మహా అయితే ఒక జరిమానా వేసి బయటకు పంపిస్తారు. కానీ ఈ కేసు వల్ల కొంతమంది సెలబ్రిటీలకైనా కూడా రేపు ఫ్యూచర్లో పబ్లిక్ ఎక్కువగా ఉన్న చోటుకి మన ఇన్ఫర్మేషన్ లేకుండా పోవడం, అలాగే ఇలా ఓపెన్ టాప్ కారులో వెళ్ళి మనం అభివాదాలు చేయడం ఇలాంటివి చేయకుండానే జాగ్రత్త పడతారు ఈ కేసు వల్ల. కానీ Allu Arjun దీని నుంచి తప్పించుకోవాలని చూస్తున్నాడు. అదే అభిమానులు కూడా అడుగుతున్నారు. ఎందుకంటే అల్లుబాయి మీరు చేసింది చాలా చాలా తప్పు, మీరు మహా అయితే ఒక జరిమానాతో బయటపడతారు, కానీ మీరు ఇవాళ దీని నుంచి తప్పించుకోవాలని చూస్తున్నారంటే ఏం మెసేజ్ ఇస్తున్నారు మీరు? అందులోనూ ఆ కుటుంబం తల్లిని కోల్పోయింది, భార్యను కోల్పోయింది, అలాగే ఒక బిడ్డను కోల్పోయింది. మీరు చేసేది కరెక్ట్ కాదు, ఈ కేసు నుంచి మీరు బయటపడాలని చూడడం, అందులోనూ మీరు తప్పించుకోవాలని చూస్తున్నారనే విధంగా వాళ్ళ ఫ్యాన్సే ఇవాళ కామెంట్లు పెడతా ఉన్నారంటే మీరు అర్థం చేసుకోండి. Allu Arjun చేసింది ముమ్మాటికి తప్పు, అందు నుంచి తప్పించుకోవాలనుకోవడం మరీ మరీ తప్పు.